సో నేనైతే ఇంకా రిటర్న్ అయిపోతున్నాను ఫ్రెండ్స్. మెయిన్ వచ్చేసి ఇంకా ఒక ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను. ఆ ప్లేస్ వచ్చేసి ఏంటంటే రేక్కాయల చెట్టు అంటారు. ఇక్కడ చేస్తున్నాను, బ్రిడ్జి ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి జనము, ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది ఇంక ఈ బ్రిడ్జి ఎంత రద్దీగా ఉంటుంది అన్నది. బ్రిడ్జి పై నుంచి చూస్తుంటే చూస్తున్నారు కదా, ఒక పక్కనైతే ట్యాక్సీ స్టాండ్ ఉంటుంది, అలాగే ఒక పక్కనైతే బస్ స్టాండ్ కనపడుతుంది కదా ఫ్రెండ్స్. కింద ఎంత రద్దీగా ఉన్నదో. ఇంకా నైట్ అయ్యి కొలిది జనాలు పెరుగుతారు ఫ్రెండ్స్. ఇంకా అసలు అడుగు తీసి అడుగు వేయటానికి ఉండదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతాం మనము ఈ బ్రిడ్జి ఎక్కమంటే. బ్రిడ్జి మీద జనం చూస్తే ఫ్రెండ్స్ నిజంగా పోలీసులు కూడా ఒకసారి ఆఫ్ చేసేస్తారు, ఎక్కడ కూలిపోతుందా అని వాళ్ళకి భయము. సో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మీరు చూస్తున్నారు కదా, అలాగైతే బ్రిడ్జి దాటేసాను చూడండి. చాలా అయితే చాలా క్రౌడ్, చాలామంది జనాలు ఎక్కువ ఎక్కుతూనే ఉంటారు, దిగువలు దిగుతూనే ఉంటారు. ఇంకా అలా జనాలు అయితే తరగరు ఫ్రెండ్స్, ఇలాగే ఉంటుంది రద్దీగాను. ఎలాగైతే ఇంకా నేనైతే లాస్ట్కి బ్రిడ్జి అయితే దిగేస్తున్నాను సేఫ్గాను. సో మీ కలర్ కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మనకి కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ చాలా ఉంటాయి. ఇంకా చూడండి, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ బజ్జీలు, మన ఇండియన్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి. చికెన్ పకోడీ కూడా ఇక్కడ స్పెషల్ మనకి. ఇంకా నచ్చింది నచ్చిన వాళ్ళు తీసుకుని తింటా తాగుతా ఇక్కడ కూర్చొని కొంచెం కబుర్లు చెప్పుకుంటారు. ఎందుకంటే పొద్దునంతా బీచ్లో అంతా తిరిగి ఆ షాపింగ్ అన్నీ కొనుక్కుని ఇంకా చివరికి వచ్చి ఇక్కడ అయితే కూర్చుని రెస్ట్ తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోయి ఒక గంట ముందు, రెండు గంటల ముందు ఇంకా నేను కూడా అలాగే అన్నీ తిరిగి తిరిగి వీడియో తీసుకుని వచ్చి అయితే ఇంకా లాస్ట్గా అయితే ఇక్కడికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇదే రేక్కాయల చెట్టు అంటారు. రేక్కాయల చెట్టు అంటే ఏమ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా లాస్ట్ స్పాట్ మాట ఇది. అందరు ఇక్కడే కలుసుకుంటారు. ఇంకా ఇంటికి వెళ్ళి ఎవరో డ్యూటీకి వాళ్ళు వెళ్ళే ముందు లాస్ట్ ఇక్కడ ఇక్కడ నుంచి ఇంకా ట్యాక్సీ ఎక్కి వెళ్ళేవారు ట్యాక్సీ ఎక్కి వెళ్ళిపోతారు, బస్సుకి వెళ్ళేవారు బస్సుకి వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ మాట ఇంక ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే కేఎఫ్సి. మెయిన్ మాలియాలో ఇంకా కేఎఫ్సి ఫేమస్ అయిన కేఎఫ్సి మాట ఇది. సో నేనైతే అవుట్ సైడ్ అయితే ఈ విధంగా ఉన్నది చూడండి, చాలా రిచ్ రిచ్గా ఉన్నది. నేనైతే లోపలికి వెళ్తున్నాను. సో లోపల కూడా ఇన్సైడ్ అయితే ఎలా ఉంది ఫ్రెండ్స్ చూడండి, మీరే చూస్తున్నారు కదా. సో చూస్తున్నారు కదా, ఇది ఆర్డర్ చేసుకునే సిస్టమ్ మాట ఇది. సో ఇంకా మనం వెళ్ళిపోయి ఇంకా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఓపెన్ చేస్తే పార్సలా లేకపోతే టేబుల్ అని అడుగుతుంది. మనకి డైనింగ్ అయితే డైనింగ్ కొట్టుకోవాలి, లేకపోతే పార్సల్ అయితే పార్సల్ టైప్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే డైనింగే అక్కడ తిని తినేద్దామని ఇంకా డైనింగ్ అయితే క్లిక్ చేశాను. చూడండి, మనకి చికెన్ ఐటమ్స్లో బర్గరు అండ్ శాండ్విచ్ ఇవన్నీ వస్తాయి. మనకు కావాల్సిన మనకి ఏ టైప్ కావాలో ఆ టైపు చూసుకోవాలి. నేనైతే చికెన్ పీసులు తీసుకున్నాను ఫ్రెండ్స్. చికెన్ పీసులు వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, నేను తీసుకున్నది అయితే త్రీ కేడీ ఫోర్ హండ్రెడ్ అలా పడింది ఫ్రెండ్స్. పీసులు అయితే చాలా బాగున్నాయి, నాలుగు పీసులు వస్తున్నాయి. అలాగే పొటాటో చిప్స్ వస్తున్నాయి. బిల్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. వెయిట్ చేయమన్నారు ఒక టెన్ మినిట్స్. టెన్ మినిట్స్ ముందే మనకి ఇచ్చేసారు. చాలా స్పీడ్గా మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే నేను ఆర్డర్ చేసిన కేఎఫ్సి. సో ఇంకా లేట్ ఎందుకు, ఇంకా పట్టు పట్టేద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా friends, thank you so much, bye.